వెల్కమ్ టు పిజీఎన్ సోమవారం మార్చల్ తహసీల్దార్ కార్యాలయంలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు తహసీల్దార్ కిరణ్ కుమార్ వెల్లడించారు ఈ సందర్భంగా తహసీల్దార్ కిరణ్ కుమార్ మాట్లాడుతూ మార్చల్ల పట్టణ మరియు గ్రామీణ ప్రజలు ఏమైనా సమస్యలు ఉంటే పీజీఆర్ఎస్ కార్యక్రమంలో తమ సమస్యలను వినతి పత్రం ద్వారా అందిస్తే వారి సమస్యలను పీజీఆర్ఎస్ లో రిజిస్ట్రేషన్ చేసి సంబంధిత గడువులోగా పరిష్కరిస్తామన్నారు దీనోడు అవతారంగా అవతరించుకొచ్చాడు ఆ శిష్యుని అవతార రూపం అవలంబించారా ఏరోజు నారదుని లేక రాజనారన అవతారం అయ్యాగా ఈ వీడియో తో పాటు ఈ కూడా ఏంట సమస్య ạ அவங்க அவங்க ஒரு நல்ல ஒரு ராஜநாராயணி ராஜநாராயண பாரு یہ مسئلہ اور اسوں کا venga اور اس کا علاوہ نا بندوں کو چن رہے ہیں اور اس سے کوئی فائدہ نہیں ہو رہا ہے اولو بچ رہا ہے اور لو نارو میں اور راج نارو میں راج ہے ہاں یہ تو کا ஏதோ समस्या வாசோங்கமா தினாரை வாசோசா வந்து அது அவங்களும் சொல்றாங்க அதுக்கு வந்து நான் வந்து அவங்களும் பச்சறே ஒவ்வொரு நாளோ இந்த இकरे ராஜநாராயண அலுவலகத்துல ஏன் பிரச்சயா? ஒரு ஆசங்க. ஆ. எங்க இருக்கு? அதுக்கு தான்logback அதுல இருந்து வந்துட்டு நான் வந்துருக்கேன். ஒரு கேள்விக்குச்சார். ஒரு ஒரு தரார நான் ஒரு ஆதாரமா நடுவுல ஆகணும். ஆ. మాచర్ల పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త ఆర్ఆర్ హాస్పిటల్ మాచర్ల ఆర్ఆర్ హాస్పిటల్ మాచర్ల రింగ్ రోడ్ సెంటర్ సాగర్ రోడ్ మా వద్ద అత్యంత అనుబ్నైన డాక్టర్ రణకేష్ రాథోడ్ ఎంబీబీఎస్ ఎండిచే వైద్య సేవలు అందించబడును మా వైద్యశాలలో చిన్నపిల్లలతో పాటు పెద్దలకు కూడా అన్ని జనరల్ వైద్య చికిత్సలు అందించబడును మా వైద్యశాలలో అత్యంత ఆధునిక టెక్నాలజీతో కూడిన ల్యాబ్ మరియు ఫార్మసీ ఎన్ఐసియు ఫోటోథెరఫీ సిపిఆర్పీ వార్మర్ మిషనర్లచే వైద్య పరీక్షలు నిర్వహించి అన్ని రకాల టీకాలు వేయబడును అప్పుడే పుట్టిన పిల్లల ఆరోగ్య సమస్యలకు మూర్చు వ్యాధి ఎదుగుదల లేకపోవడం మలేరియా టైఫాయిడ్ డెంగ్యూ వంటి ప్రాణాంతక వ్యాధులకు ప్రత్యేక చికిత్స సీజనల్ ఆరోగ్య సమస్యలు షుగర్ బీపీ మరియు థైరాయిడ్ ఆస్మా వంటి వ్యాధులకు చికిత్స చేయబడును మా వైద్యశాలలో ఇరవై నాలుగు గంటల సేవలు అందించబడును సంప్రదించవలసిన ఫోన్ నంబర్ నైన్ సెవెన్ జీరో ఫోర్ ఎయిట్ నైన్ ఫైవ్ ఎయిట్ టూ నైన్ మరొక నెంబర్ డబల్ సెవెన్ ఎయిట్ జీరో త్రీ సిక్స్ ఎయిట్ సెవెన్ ఫైవ్ ఫోర్ ఆర్ఆర్ హాస్పిటల్ మాచర్ల ఆర్ఆర్ హాస్పిటల్ మాచర్ల రింగ్ రోడ్ సెంటర్ సాగర్ రోడ్ మాచర్ల ప్రజలకు గొప్ప శుభవార్త శ్రీ లక్ష్మి అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్ ధర్మవరం రోడ్ దుర్గి మండలం శ్రీ లక్ష్మి అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్ ధర్మవరం రోడ్ దుర్గి మండలం గత కొన్ని సంవత్సరాలుగా దుర్గి మండల ప్రజల ఆదరాభిమానాలు పొందుతున్న శ్రీ లక్ష్మి అన్నపూర్ణ కేటరింగ్ ఇప్పుడు మరింత రుచికరంగా మీ ముందుకు వచ్చింది మా ప్రత్యేకతలు గరం గరం నెయ్యితో కట్టెల పొయ్యి మీద అనుభవం కలిగిన చాలా వంట మాస్టార్ చేత తయారు చేయబడను వేడి వేడి ఒరిజినల్ బాస్మతి రైస్ తో చికెన్ బిర్యానీ చికెన్ పలావ్ సరసమైన ధరలకే అందించబడును చికెన్ ఆంధ్రమాత గోంగోర గారెంబార్ హలియా గడ్డపెరుగు చట్నీ బ్రెడ్ హల్వా అందించబడును రుచికరమైన వంటలు మా ప్రత్యేకత కేవలం తొంభై రూపాయలకు మాత్రమే ఫుల్ భోజనం మా వద్ద లభించును శ్రీ లక్ష్మి అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్ పులిహోర ఒరిజినల్ బీపీటీ రైస్ తో తయారు చేసిన భోజనం బజ్జి నాలుగు రుచికరమైన కర్రీస్ అమ్మమ్మ తయారు చేసిన చప్పిడి పప్పు చింతచారు సాంబార్ రుచికరమైన పాయసం గడ్డ పెరుగు అనుభవజ్ఞులైన వంట మాస్టర్ తో తయారు చేసిన రుచికరమైన భోజనం కేవలం తొంభై రూపాయలు మాత్రమే శ్రీ లక్ష్మి అన్నపూర్ణ కేటరింగ్ అండ్ హోటల్ కేవలం అరవై రూపాయలకు మాత్రమే సాధారణ భోజనం లభించును ఒరిజినల్ బీపీటీ రైస్ తో రుచికరమైన మూడు కర్రీస్ సాంబార్ గడ్డ పెరుగు సెవెంటీ ఎంఎం అప్పడం వేడి వేడిగా అందించడం మా ప్రత్యేకత విడిగా ఏ కర్రీ అయినా ఇరవై రూపాయలకు మాత్రమే మా వద్ద లభించును శ్రీ లక్ష్మి అన్నపూర్ణ కేటరింగ్ అండ్ భోజనం హోటల్ ఆధ్వర్యంలో వివాహాది శుభకార్యములు అన్ని రకాల ఫంక్షన్లకు ఫ్రీగా హోమ్ డెలివరీ చేయబడును కూలింగ్ వాటర్ క్యాన్లు కూడా ఉచితంగా అందించబడును వివాహాలు శుభకార్యములకు మా వద్ద టెంట్ సామాన్లు కూడా లభించును నేడే వేయించేయండి మీ అభిరుచులకు తగిన రుచికరమైన భోజనాన్ని ఆస్వాదించండి శ్రీ లక్ష్మి అన్నపూర్ణ కేటరింగ్ అండ్ భోజనం హోటల్ ధర్మవరం రోడ్ దుర్గి మండలం ప్రొపరైటర్ కోనకంచి నాగేశ్వరరావు సంప్రదించవలసిన వారు ఎయిట్ ఫైవ్ జీరో నైన్ జీరో ప్రజలకు శుభవార్త రవితేజం మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రవితేజం మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రింగ్ రోడ్ సెంటర్ మా చెల్ల మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును అదే విధంగా మా వైద్యశాలలో ఎంఐసియు ఎన్ఐసియుటి ఆపరేషన్లో ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి డాక్టర్ సతీష్ డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్ళు అనుభవం కలిగిన గైనకాలజీస్ జనరల్ మెడిసిన్ జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును ఆర్థోపెడిక్స్ పాలిట్రామా ఓబిఎస్ అండ్ గైనకాలజీ మీడియాడ్రిక్స్ పాథాలజీ సిటీ స్కాన్ ఎక్స్రే ల్యాబ్లతో పాటు అంబులెన్స్ ఫార్మసీ సౌకర్యం కలదు మేనేజ్మెంట్ డాక్టర్ గోనుగుంట్ల శ్రీకాంత్ నాప్థియాలజిస్ట్ డాక్టర్ డాక్టర్ గోనుగుంట్ల సాయి సుష్మాంక్షలతో విజయదశమి